హలో అందరికీ, నేనైతే flipkart నుంచి ఒక maxidress order చేశాను. దాన్నైతే ఇవాళ రివ్యూ చేసేద్దాం. ఈ maxidress అయితే మనము రెగ్యులర్ వేర్కి కానీ, అవుటింగ్స్కి కానీ, ఏదైనా ట్రిప్స్కి కానీ అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇదైతే జార్జెట్ మెటీరియల్. స్లీవ్స్ అయితే మనకి బిషాప్ స్లీవ్స్ వచ్చాయి. అంటే ఎండింగ్లో మనకి ఇలా ఎలాస్టిక్ టైప్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా మనకి ఎలాస్టిక్ వస్తుంది అండ్ మిడిల్లో థ్రెడ్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకి వేస్ట్ దగ్గర కూడా ఎలాస్టిక్ ఉంది. దీనికి ఫ్లేర్ కూడా బాగుంది. బెస్ట్ పార్ట్ ఏంటంటే దీనికి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. నేనైతే ఈ డ్రెస్ని సేల్ స్టార్ట్ అవ్వకముందు అయితే ఆర్డర్ చేశాను. అప్పుడైతే నాకు ఇది 499 రూపీస్ పడింది. ఇప్పుడైతే సేల్లో దీని ప్రైస్ చాలా తగ్గింది. మీకు ఎవరికైనా ప్రోడక్ట్ నచ్చితే లింక్ అయితే నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. నేనైతే ఒక పోస్ట్ పార్టమ్ మామ్ని. నాకైతే సైజ్ మీద చాలా క్వరీస్ ఉన్నాయి తీసుకునేటప్పుడు. బట్ నేనైతే ఒక సైజ్ ఆర్డర్ చేసుకున్నాను. అదైతే నాకు ఫిట్టింగ్ అయితే ఓకే, సరిపోయింది. మీకు ఎవరికైనా సైజ్ క్వరీస్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి. నేను తీసుకున్న సైజ్ అయితే మీకు చెప్తాను. Thanks for watching. Please subscribe.